హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు సంక్రాంతి పండుగ కదా, కనుమ రోజు కాబట్టి చికెన్ అయితే తీసుకొచ్చాము. చూడండి, చికెన్ మొత్తము నాలుగైదు సార్లు కడిగేసాము. కడిగి ఉప్పు నిమ్మకాయ కొంచెం వేసి స్మెల్ రాకుండా కడిగేసామండి. కడుక్కున్నాక ఈ నీళ్ళన్నీ వాటర్ అన్నీ మొత్తం ఇనికిపోయేదాకా మనం కొంచెం స్టవ్ మీదనే వేడి మీదనే ఫ్రై చేయాలి. ఇట్లా తిప్పుతూ ఉండాలి. అప్పుడు కొంచెం మగ్గుతుంది కాబట్టి కొంచెం ఆ స్మెల్ అంతా పోతుంది. అందుకని కొంచెంసేపు వెయిట్ చేద్దాం. ఫ్రెండ్స్, చపాతీ కూడా చూడండి, పిండి అయితే కలిపి పెట్టుకున్నా. ఒక అర్ధ గంట అయింది కలిపి పెట్టుకున్న. ఆయిల్ వేసుకొని బాగా పిండి మంచిగా నీళ్ళు వేసుకొని బాగా మనం జోరు కాకుండా కొంచెం బాగా ఇట్లా వేస్తే చాలా స్మూత్గా వస్తుంది. ఒక అర్ధ గంట నానబెట్టుకోవాలి, ఎందుకంటే మన చపాతీ అనేది పొంగుతుంది, బాగా టేస్ట్గా ఉంటుందండి. అందుకనేసి నేను ముందే నా అర్ధ గంట అయింది నానబెట్టుకున్నా. దానికి చికెన్ చికెన్ అయితే ఉడుకుతుంది కదా, చికెన్ చపాతీ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నీళ్ళని ఉనికిపోయినాయి కానీ కొంచెం ఉండే వాటరు కొంచెం వంచేసుకుందాము. కొద్దిగా ఉండే వాటర్ అయితే వంచేసుకుందాం. నీళ్ళు అయితే వంచేసిన. చూడండి, నీళ్ళని వంచేసిన తర్వాత ఆయిల్ సారీ కారం కారం వేస్తున్నా. మేము ఒకటిన్నర వేస్తున్నా అండి, కారం కొంచెం ఎక్కువ తింటాం. కొద్దిగా పసుపు వేస్తున్నా, ఉప్పు కూడా వేస్తున్నా, సాల్ట్, ఆయిల్ వేస్తున్నాండి కొంచెం. మనము ఎంత వేసుకుంటే అంత. నేనైతే మూడు స్పూన్లు అయితే వేసానండి. మొత్తం కలబెట్టేద్దాం. కొంచెంసేపు మగ్గనివ్వాలి ఇదంతా కలిసేటట్టు. ముక్కలకి అన్నిటికీ కారం పడుతుంది కదా. మీకు కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చు. ఒక స్పూన్ అయినా వేసుకోవచ్చు. మేము స్పూన్. ఫ్రెండ్స్, రెండు పచ్చిమిరపకాయలు మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నా. టమాటాలు చూడండి, ఒక టమాటా తీసుకున్నా. ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ గడ్డ తీసుకున్నా.
ఇవంతా మొత్తం కలబెట్టుకోవాలండి. ఇదంతా కొంచెం మగ్గనిద్దాం. అంతలోకి చపాతీ చేస్తున్నాం కదా, చపాతీ దాంట్లో కాంబినేషన్ బాగుంటుంది చికెన్ చపాతీ. కొంచెం మంట ఎక్కువ పెట్టుకొని వేసుకుందాం. కొంచెంసేపు మగ్గితే కొంచెం కారం అంతా ముక్కలు పడుతుంది కాబట్టి బాగుంటుందండి. తర్వాత వాటర్ వేసుకుందాం, చూపిస్తా వాటర్ వేసేది. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా అంతా మగ్గింది కదా, వాటర్ వేసుకుందాం. ఎక్కువ వేసుకోకండి, కొంచెం మన చికెన్ మునిగేదాకా మునిగిందో లేదో చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఉడికేలాక చికెన్లో ఉంటుంది కదా నీరు అనేది వస్తుంది కదా, కొంచెం ఇంతవరకు వేసుకుంటే మునిగే వరకు, ముక్క మునిగే వరకు వేసుకుంటే చాలండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి చికెన్ లేక మనం వేసేది కొబ్బరి, ఎండి కొబ్బరి అండి. వెండి కొబ్బరి మిక్సీ పట్టుకున్నా, కానీ మనము కొంచెం కొద్ది రెండు మూడు స్పూన్ల మీద వెండి కొబ్బరి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్న. ధనియాల పొడి అండి, ఓన్లీ ధనియాల పొడి మాత్రమే మిక్సీ పట్టుకున్న, ఇంకేం గరం మసాలా అవన్నీ ఏం వేసుకోము. మీరు వేసుకుంటట్టయితే వేసుకోండి గరం మసాలా, లవంగాలు, చెక్క అవన్నీ వేసుకోండి, కానీ మేము ధనియాల పొడి మాత్రమే వేస్తున్నా. ఇవన్నీ కొద్దిసేపు ఉడకనిద్దాం. ఫ్రెండ్స్ చూడండి, అంత ఉడికింది కదా. బాగా ఉడికినప్పుడు చికెన్ అయితే రెండు స్పూన్లు ఎండి కొబ్బరి అండి, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టుకున్నా, రెండు స్పూన్లు అయితే వేసాను. కేజీ చికెన్ కేజీ కదా బావ, కేజీన్నర చికెన్ తీసుకొచ్చానండి. కేజీన్నరలో ఇంత ఐటమ్స్ అయితే వేసుకోండి, చాలా బాగా వస్తుంది. రెండు స్పూన్లు కొబ్బరి వేసా కదా, ఇంకొంచెం వేస్తుండా, మూడు స్పూన్లు వేసానండి. కొబ్బరి కొంచెం ఎక్కువ వేసుకుంటే చిక్కబడుతుంది. కొబ్బరి పొడి, తెల్లవాయి పేస్ట్ మొత్తం కొద్దిసేపు ఉడకనిద్దాం. లాస్ట్లో ధనియాల పొడి వేద్దామండి. ఫ్రెండ్స్ చూడండి, కూర అయితే దగ్గర పడ్డది కదా, చిక్కబడ్డది కాబట్టి ధనియాల పొడి అయితే వేస్తున్నా అండి. రెండు స్పూన్లు అయితే ధనియాల పొడి వేస్తున్నా.
మళ్ళీ మీరు ఉప్పు కూడా ఒకసారి చూసుకోండి మళ్ళీ మనం తినేటప్పుడు. నేనైతే ఇందాక వేసా కదా, మళ్ళీ సరిపోయిందా లేదా మళ్ళీ కొద్దిసేపు చూసి టేస్ట్ చేసి సరిపోయిందా లేదా చూసుకొని మళ్ళీ వేస్తానండి. నేనైతే కూర అయితే చిక్కబడ్డది కదా, కొత్తిమీర అయితే వేస్తున్నా. కట్ చేసుకొని నీళ్ళలో కడుగు వేసుకొని బాగా, లేదంటే ఇసుక అట్లా ఉంటుందండి, పొలం నుంచి వస్తుంది కాబట్టి కొంచెం బాగా కడిగేసుకోవాలి. మూడు నాలుగు సార్లు కడిగేసుకొని కొత్తిమీర అయితే లాస్ట్ అయితే ఫైనల్ వేసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, సూపర్ వచ్చింది. మీకు మా వీడియో నచ్చిన అంతా చూడండి, స్కిప్ చేయకుండా. మీరు చూసినందుకు చాలా thanks అండి మీ అందరికీ. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎట్లా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.